Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ సాదర స్వాగతం. మా ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే, ప్రధానంగా ఇంజనీరింగ్ ఎంట్రన్స్ కోసం చూస్తున్న విద్యార్థులు కానీ వారి పేరెంట్స్ కానీ, భవిష్యత్తులో engineering I I T, N I T, triple I T, top private యూనివర్సిటీస్లో join అవ్వాలనుకున్న అభ్యర్థులు కూడా మా యొక్క వాట్సాప్ గ్రూపుల్లో జాయిన్ అవ్వచ్చు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఉన్న సమాచారాన్ని నిక్కచ్చిగా ప్రతిరోజు ఒక అంశం సంబంధించిన విషయాన్ని కూలంకషంగా మీకు వీడియో రూపంలో వివరిస్తూ, ఎప్పటికప్పుడు వాట్సాప్ గ్రూప్లో అప్డేట్ అందిస్తూ, మీ యొక్క ప్రశ్నలకు సమాధానాలు క్షణాల్లో అందిస్తున్న ఈ అవకాశాన్ని ఈ గ్రూప్లో చేరి ఉపయోగించుకోండి. దీనికోసం మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా మొబైల్ నెంబర్కి జస్ట్ హాయ్ అని సెండ్ చేయండి. దానికి సంబంధించిన చాలా జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. మీకు ఏదో ఒక జనరల్ వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే క్షణాల్లో షేర్ చేయడం జరుగుతుంది. ఇంకా మీకు తెలియని తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేయాలని కోరుతూ, మరి ఒకవైపు జేఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభంగా అవుతుంది. త్వరలో నోటిఫికేషన్ వచ్చేసి నోటిఫికేషన్కి అంతా సిద్ధమైంది. మేబీ అతి త్వరలో నోటిఫికేషన్ సిద్ధం కాబోతూ ఉంది, వస్తు రాబోతూ ఉంది. విద్యార్థులంతా ప్రిపరేషన్లో బిజీగా ఉన్నారు. మెజారిటీ జేఈ గురించి మనం డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోమని నలభై ఐదు రోజుల క్రితం నుంచే కేఆర్ గైడెన్స్ ఎవ్రీడే వాట్సాప్ గ్రూప్లో మరియు వీడియోస్ ద్వారా తెలియజేస్తూనే ఉంది. యాజ్ అండ్ టుడే ఇప్పటికీ కొంతమంది కేటగిరీ సర్టిఫికేట్ తీసుకోలేదు, కొంతమంది ఆధార్ అప్డేట్ చేసుకోలేదు. విపరీతంగా ఫోన్ కాల్ చేస్తున్నారు. సార్, మేము ఆధార్ అప్డేట్ చేసుకోలేకపోతే JEE మెయిన్స్ అప్లై చేసుకోలేమా, ఏమవుతుంది సార్? మా కేటగిరీ సర్టిఫికేట్ ఎప్పుడో టెన్ ఇయర్స్ ఓబీసీ సర్టిఫికేట్ సంబంధించి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వడం లేదని కొందరు. దానికి సంబంధించిన పూర్తి ప్రభుత్వ క్లారిటీని యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మనం గ్రూప్స్లో పెట్టాం. మరి ఈడబ్ల్యూఎస్కి సంబంధించి కూడా చాలామంది ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఏపీలో అయితే గ్రామ సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికీ మనం ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి కూడా చెప్తూ ఉన్నాం. మెజారిటీ విద్యార్థులు పేరెంట్స్ తీసుకొని రెడీగా ఉన్నారు. మరి ఇంకా తీసుకుని వారు ఎవరైనా ఉంటే మీరు ప్రయోగం చేయొద్దు. పిల్లల పరీక్షల విషయంలో మీరు ప్రయోగం చేయకండి. ఎందుకంటే ఎప్పుడు ప్రకటించని వాళ్ళు ఎన్టీఏ వాళ్ళు అఫీషియల్గా క్లియర్గా ఏ ఏ డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోవాలి, ప్రధానంగా ఆధార్ అప్డేషన్ గురించి కానీ లేదా కేటగిరీ సర్టిఫికేట్ గురించి కానీ క్లారిటీ ఇన్ఫర్మేషన్ వాళ్ళు మనకు అందించారు. ఇవి సిద్ధం చేసుకోమని. ఎవరైనా పీడబ్ల్యూడికి సంబంధించి ఎలిజిబుల్ ఉంటే దానికి సంబంధించిన అప్డేషన్ సర్టిఫికేట్ కూడా తీసుకోమని చెప్పారు. మరి ఎన్టీఏ అనౌన్స్ చేయకముందే మనం ఎప్పుడూ విద్యార్థులను సిద్ధంగా ఉంచుతాం కాబట్టి ఫార్టీ ఫైవ్ డేస్ బిఫోరే మనం మన గైడెన్స్ ద్వారా అన్ని గ్రూప్స్లో <clears throat> చెప్పడం జరిగింది మరియు ఈ వీడియోస్ ద్వారా కూడా తెలియజేయడం జరిగింది.
మరి ఖచ్చితంగా కేటగిరీ సర్టిఫికేట్ గురించి మరొకసారి కూడా క్లారిటీ ఏంటంటే, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఓల్డ్ ఉన్నా సరిపోతుంది. ఓబీసీ నాన్ క్రిమిలేయర్ ఖచ్చితంగా కావాల్సిందే. ఇక్కడ కూడా కొద్దిగా కన్ఫ్యూజన్లో ఉన్నారు చాలామంది. క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే స్టేట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంది సార్ మా దగ్గర, లాస్ట్ ఇయర్ తీసుకున్నామని చెప్తూ ఉన్నారు. స్టేట్ క్యాస్ట్ సర్టిఫికేట్ జాతీయ స్థాయి పరీక్షలకు చెల్లదు. ఖచ్చితంగా O B C N C L non creamy layer certificate మాత్రమే మనకు కావాల్సిందే. అది మీ సేవ ద్వారా తీసుకుంటే ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లై చేసి సరిపోతుంది ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళకు. At the same time E W S వారికి కూడా family income eight lakhs below మీకుంటే ఉంటే తప్పనిసరిగా ఎంఆర్ఓ ఆఫీస్లో మీరు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. అంటే ఓబీసీ ఎన్సిఎల్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ ఖచ్చితంగా కొత్తవి కావాల్సిందే. ఇప్పుడు తీసుకున్న మళ్ళీ చెప్తున్నాను, అడ్మిషన్ వరకు next two thousand twenty six April April first మళ్ళీ తీసుకోవాల్సిందే. బట్ ఇప్పుడు అప్లై చేసుకోవడానికి తప్పకుండా తీసుకోండి. మరి టూ థౌజండ్ ట్వంటీ టూ కానీ ట్వంటీ త్రీ కానీ ట్వంటీ ఫోర్లో కూడా మనకు ఇంతకుముందు జస్ట్ సెల్ఫ్ డిక్లరేషన్తో అవకాశం ఇచ్చేవారు. కానీ లాస్ట్ ఇయర్ ఒకేసారి మనకు నెంబర్ అడిగారు. కేటగిరీ సర్టిఫికేట్ నెంబర్ అడిగినప్పుడు మన దగ్గర సర్టిఫికేట్ చేతిలో లేకపోతే ఏదో ఒక నెంబర్ అయితే వేయలేం. కాబట్టి డెఫినెట్గా మీ యొక్క చేతిలో కేటగిరీ సర్టిఫికేట్ ఉండాల్సిందే. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఓల్డ్ ఉన్నా సరిపోతుంది. కాబట్టి ఓసీ వాళ్ళకు కేటగిరీ సర్టిఫికేట్ అవసరం లేదు. చాలామంది ఓసీ వాళ్ళు కూడా అడుగుతారు మేమేం తెచ్చుకోవాలని చెప్పి. మీరు ఒకవేళ ఈడబ్ల్యూఎస్కి ఎలిజిబిలిటీ ఉంటే ఈడబ్ల్యూఎస్కి ఎలిజిబిలిటీ తెచ్చుకుని తప్ప డెఫినెట్గా ప్రతి ఒక్కరికి కేటగిరీ సర్టిఫికేట్ నెంబర్ అందులో ఎన్రోల్ చేయాల్సిందే. కాబట్టి తీసుకొని సిద్ధంగా ఉండండి. నెక్స్ట్ ఆధార్ అప్డేషన్ గురించి కూడా మ్యాక్సిమం ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ చేసిన వాళ్ళు కానీ, లేదా స్టూడెంట్ నేమ్ ఎస్ఎస్సి మెమో ఆధారంగా ఈ ఆధార్ కార్డులో లేనట్లయితే డెఫినెట్గా మెమో మనం ఎట్లాగో మార్చలేం. కానీ ఆధార్ కార్డులో మీకు ఎస్ఎస్సి మెమోలో ఉన్న ప్రకారం స్టూడెంట్ వివరాలు కానీ, ఫాదర్ వివరాలు కానీ, డేట్ ఆఫ్ బర్త్ వివరాలు కానీ మీకు సరిగా ఉండేటట్లు చూసుకోండి. అది స్టూడెంట్వి ప్లస్ ఫాదర్వి కూడా ఫాదర్ నేమ్ అట్లా అంటే కొత్తగా అప్డేట్ చేసుకుంటే ఆల్రెడీ ఆధార్ కార్డులో ఫాదర్ నేమ్ రావట్లేదు కాబట్టి అది పెద్ద ఇష్యూ కాదు, దానికి మీ చేతిలో లేదు, అది ప్రభుత్వం అలాగే ఆధార్ కార్డ్స్ ఇస్తుంది కాబట్టి దాని గురించి పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ update as per S S C father name student name సరిగా లేని వాళ్ళు మాత్రం డెఫినెట్గా ఇమీడియట్గా మీరు ఆధార్ అప్డేట్ చేసుకోండి. దాదాపు ఐదు నుంచి పదిహేను రోజుల లోపల మీకు ఇంకా టైం ఉంది. అలా ఒకవేళ మనకు నోటిఫికేషన్ పదిహేను తారీఖు అట్లా ఇచ్చినా మనకు twenty days twenty five days registration చేసుకునే టైం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే మీరు సిద్ధం చేసుకోండి, ఎవరైనా సిద్ధం చేసుకున్న వాళ్ళు ఉంటే అని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.